లేకపోతే ఒక కుమ్మరిని గౌరవించట్లా, ఒక మంగలిని గౌరవించటం లేదు.
అదే కదా! లేదు. అవును.
కానీ మళ్ళీ నువ్వు వాళ్ళ కోసం తెగబడతావు. ఈవెన్ వాళ్ళు సంపాదన ఎక్కువ సంపాదిస్తున్న వాళ్ళని గౌరవించట్లా.
హ్మ్.
ఇప్పుడు ఒక బార్బర్ నువ్వు చులకనగా చూసావు, అదే మళ్ళీ ఒక కార్పొరేట్ స్టైల్ ఆఫ్ లుక్ పెట్టి అదేదో వాడి పేరు ఏదో ఉంటది కదా, బ్యూటీ పార్లర్లోనూ వాడెవడో ఉంటాడు, జబ్బాసు అబ్బాసు బ్యూటీ కంపెనీ, ముస్లిం అతను, దానికి వాళ్ళకి విపరీతమైన గౌరవం.
హ్మ్. బ్యూటీ పార్లర్. అవును. హ్మ్. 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 అవును. ఆ! ఆ! అవునవును. హ్మ్. అదే కదా! హ్మ్.
ఏందది?
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ సమస్య. ఇప్పుడు సినిమా మనం చూస్తుంటాం, ఈ టీవీల్లో సీరియల్లో యాక్ట్ చేసేటటువంటి వాళ్ళు నాకు 10th అవ్వలేదు, చదవకుండా నెట్టొచ్చాను అని, మళ్ళీ ఆడెనకాల నువ్వు ఆటోగ్రాఫ్ల కోసం పరిగెడుతున్నావు.
అవును. హ్మ్. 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 అది. అవును. హ్మ్.
అంటే ఏడకి పోతున్నాం మనం.
హ్మ్.
కాబట్టి మనం వ్యక్తి ప్రతి ఒక్కడిని నువ్వు ఇది ఎప్పుడు వస్తుందంటే విద్యావంతుడైన వ్యక్తి, కోటీశ్వరుడు సామాన్యుడిని కూడా గౌరవించినప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
ఒక టిఫిన్ బండి పెట్టేటువంటి అతను ఆ టైంలో మనకు ఆకలేసినప్పుడు అదే గొప్ప విశేషం.
అవును.
ఏమండి అను మర్యాద ఉంటుంది, ఏమయ్యా అన్న అంటున్నాను, దానివల్ల అది తేడా వస్తుంది.
హ్మ్. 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 సార్ ఒకటి ప్రభుత్వ ఉద్దేశాన్ని, లక్ష్యాన్ని విమర్శించాలని అయితే నా ఉద్దేశం కాదు గానీ, ఇప్పటికీ కూడా 10th class చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచి ఏమీ చదువుకోలేని వాళ్ళు గాని, బాగా చదువుకున్న వాళ్ళు గాని, ఎవరైనా సరే హైదరాబాద్ అంటే ఒక హోప్. హైదరాబాద్ వెళ్తే మాకు ఏదైనా, ఫర్ ఎగ్జాంపుల్ మనమే ఉన్నాం సార్. ఇప్పుడు మీ కంపెనీలో నేను ఉద్యోగం చేస్తున్నాను.